రామచంద్రవేణి రామజ్య రామ. శివునికి చిన్న బిడ్డ శివురెల్లి మాత గౌతుని కొడలు గాంబిరదాని గమలాడి బిడ్డ గణసారి ఎల్లు మాధులాడి బిడ్డ మౌరాల ఎల్లమ్మ. ఆడిదాని పుట్టలేదు, అవతారం ఎత్తలేదు, మోగోని పుట్టలేదు, మూసేంద్ర పుట్టల్ల పుట్టింది పెట్టల్ల పెరిగిన జగవీర మాత రేణుక ఎల్లమ్మ. రారాజు మల్లయ్య రాగాల సెలవియో. గా తల్లి శకుంతలదేవి బిడ్డ తీసుకుపోయి ఏనాడు చదివియ బల్లల్లో వేసను. ఆ బిడ్డ అపరూప సుందరదేవి ఇంతే ఇంతే కన్న బిడ్డ తల్లి బయటికి వస్తుంది, అన్నం తింటుంది, ఏనాడు బయలుకు పోతుంది. ఇంతే ఇంతే కన్న బిడ్డ అపరూప సుందరదేవి ఏనాడు 12 ఏళ్ళ బిడ్డ పెరిగను. గా తల్లి శకుంతలదేవి అచ్చగల తీరు పుచ్చగల తీరు అన్నం అడకచ్చి ఏనాడు బిడ్డ పెట్టి సాదుకుంటా అంటే
పల్లల్లానే బిడ్డనా చదువుల చదవటనా.
అల్లల్లానే బిడ్డరా చదువులు చదవబట్టరా.
పల్లల్లానే బిడ్డనా చదువుల చదవటనా.
చెప్పిన మాటలే
పంతులు చెప్పిన పాఠమే పాటించి
గురువు చెప్పిన మాటలే గురువు పెట్టకుండా
చెప్పిన పాఠమే
అట్లా కొన్ని రోజులు మాయమ్మ అట్లా కొన్ని రోజులే రోజులు గడవబట్టరా.
అరే అట్లా కొన్ని రోజులే రోజుల గడవటనా.
అట్లా కొన్ని
అట్లా కొన్ని దినములే దినముల గడవటనా.
సారు ఒకటి చెప్తే బిడ్డ రెండు
పలికినా
ఒకటి ఎప్పుడే బిడ్డ
మాయమ్మ ఆ బల్లలానే బిడ్డరా చదువులు చదవడ్డరా.
పల్లల్లానే బిడ్డరా చదువులు చదవటనా.
ఆ బల్లల్ల కాబిడ్డ మాత్రం అనగా చదువులు చదువుతాంది. సారు ఒకటి చెప్తే కాబిడ్డ రెండు చెప్పబడ్డనమ్మా. ఆ బిడ్డ రూప సుందరవ్వా బడి లోపల గాబిడ్డ ఎప్పుడు చదువుకుంటాందో బల్లల్లకెళ్ళి మాత్రం గాబిడ్డ ఇక నాట వండి నా తల్లి వేడి పోతున్నా అని అందరూ మాత్రం అనగా అటువంటి పిల్లలున్న వాళ్ళు అటువంటి తల్లిదండ్రులు వచ్చి తీసుకుపోతాను, నేను అటువంటి మా తల్లి వేడి పోతున్నా అని అడవిల్లా అపురూప సుందరవ్వనేనావా.
ఇంటికి పోతానన్నది. ఊరెనక దున్నిచ్చి ఉల్లి నాటేసి ఉంగూరమే రంగైన రౌలాటు కూరమే, ఉంగూరమే రంగైన రౌలాటు కూరమే. ఉంగూరమే రంగైన రౌలాటు కూరమే, ఉంగూరమే రంగైన రౌలాటు కూరమే. ఉంగూరమే రంగైన రౌలాటు కూరమే, ఉంగూరమే రంగైన రౌలాటు కూరమే. రాను కాబిడ్డ చూసినావా భవనాల వేడికి వస్తున్నదాట. అయ్యో అమ్మరావే అమ్మా నన్ను అన్నా తల్లు. ఓ తల్లి శకుంతలదేవి, కాబిడ్డ చూసినావా అపురూప సుందర తన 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 భవనాలు వేడికి వస్తుంది.
బిడ్డే ఆ బిడ్డ అత్త అంటే పోతా అంటే మరి ఎవరు నోరాని మూస్తావు?
మమ్మీ
మరి భర్త చచ్చిపోయినా కానీ మన మంత్రి మళ్ళీ ఇంటికాడ పాపం అడక్కొచ్చి సాది సంపాదించి ఇంత పెద్ద బిడ్డని చేసింది. మరి 12-13 ఏళ్ళ బిడ్డని చేసిందని అత్త అంటే పోతంటే లోకమనే ముచ్చట్లు ఆ బిడ్డ ఇన్నది కాదు నావా. తల్లి దగ్గరికి వచ్చి అడగబట్టేనా ఓ అమ్మా
తల్లి శకుంతలదేవి, అమ్మా నన్ను అన్నోడేడు, నిన్ను కొన్నోడేడు అవ్వా.
అమ్మా బిడ్డ, ఓ బిడ్డ
సాధలేక మన తండ్రి సాధుల్లా కలిసిండానవ్వా. ఏది లేక మన తల్లి ఏ రాజు వెళ్ళిపోయారు.
బిడ్డ
అవ్వా నన్ను కన్నోడు ఏడి, అవ్వా నిన్ను కొన్నోడు ఏడి.
దూర చుట్టాలు లేరా, పాడ బంధువులు లేరా?
బిడ్డ అపరూప సుందరి, మనకు చుట్టాలు బలగము బాంధవ్యం ఎవరు లేరమ్మా. మందన్న మాట అబద్ధం కాదు, అది నిజమే. కానీ బిడ్డ, నా గర్భాన్ని జన్మించిన దాన్ని నువ్వు ఒక్కదానివి కాదు. నా గర్భాన్ని అటువంటి తోడ పుట్టిన వాళ్ళు ఇంకా ఇద్దరు కొడుకులు జన్మించిన నీకు ఇద్దరు అన్నలు ఉన్నారు. మీ పెద్దన్న సూర్యాశీల రాజు, రెండో అన్న చంద్రాశీల మహారాజు. వాళ్ళిద్దరికి పెళ్లి చేసినాక మరి అయ్యో నాకు ఎంత దూరం పోయినా ఏడ్చడానికి బిడ్డ ఉండాలని కోటు నోములు నోమి కొల్లారు బండ్లు కట్టి చేయరాని పూజలు చేసి నోమరాను నోములు నోమినాక ఆ భగవంతుడు నాకు సంతానం ఇచ్చినాక బిడ్డ, మరి మేము సంతాన ఫలం తీసుకొని రాంగా 7 ఏళ్ళ ఇద్దరు వచ్చింది, 12 గన్నగారు వచ్చింది బిడ్డ. 7 ఏళ్ళ కరువు కాలం ఎల్ల తీసి మేము నిన్ను సంతానం ఆడుకొని రాంగా ఊళ్ళో ఉన్న ప్రజలందరూ అటు ఏ ఊరికన్నా పోయి బతుకుతామంటే మీరు వేనాక రాళ్ళ బట్టి ప్రపంచం చేస్తానా, రప్పల బట్టి ప్రపంచం చేస్తానా అని మీ నాయన వాళ్ళకి అడ్డం తిరిగి మనకున్న 780 ఎకరాల భూమి మీ అన్నలకు చెరు 12 ఎకరాల భూమి పట్ట చేసి వాళ్ళందరికీ పట్టా చేసి ఎవరికైనా వాళ్ళ చేతులు పెట్టిండు కాదు బిడ్డ. నేను గర్భవతితో ఉండంగా మీ అన్నలు ఏ రద్దంటే మా తోడిందో మాకు అన్నారు. అట్లయినా మీ బాప ఎరువోసిండు. నువ్వు నా గర్భాన జన్మించినాక 10 రోజుల బిడ్డ నాడు అటువంటి మీ నాయన జవాబంది లెక్కలు వేయంగా మరి అయ్యయ్యో అటువంటి మాత్రం నేను దాసర్లు నీకు బిడ్డ పుట్టింది 10 రోజులు అవుతుందయ్యా, ఎందుకు ఇంటికి వత్తలేవు, నీ బిడ్డని ఎందుకు చూస్తలేవు అన్న మాట చెప్పినా నీవు నా సంబరంగా సంతోషంగా ఇంటికి వచ్చే వరకు మీ తండ్రికి మరి ఆనాడు 1200 బాల పన్నెట్లకి వచ్చే వరకు మీ నాయనకు శనవాయి రోగం శనువుల తయారై గిర్రన తిరిగి అడ్డం మరి 3 బుక్కల రక్తం కక్కిండు బిడ్డ. మీ నాయన నన్ను విలుసుకొని నిన్ను తీసి నా చేతులు పెట్టి విలవిల విలగట్టుకొని కాలము చేసిండే బిడ్డ. ఊళ్ళో ఉన్న సభలోకులందరూ వచ్చారు కానీ మీ పెద్దన్న రాలే, మీ చిన్నన్న రాలే. మీ పెద్దన్న దగ్గరికి పోతే నేను ఒక్కనే పుట్టినా, నాకైనా జట్ట భాగం ఇచ్చిండా, నేను దానం చేయపోమన్నాడు మంత్రి మల్లయ్యతో. మరి నా చిన్న కొడుకు దగ్గరికన్నా పోతే బతిలాడితే బావాలతో ఒక్కడు పుట్టినోడు ఆ తల్లిదండ్రులు నేను దానం చేస్తలేడా అని అగో మీ చిన్నన్న దగ్గరికి పోతే ఇప్పుడు నువ్వు రావు, నిన్ను దానం చేస్తా, నేను నాయన ఎందుకు దానం చేస్తానే, పెద్ద కొడుకు తల్లిని దానం చేయాలి, చిన్న కొడుకు తల్లిని దానం చేయాలని మీ అన్నను బతిలాడి బామాలు కాళ్ళీళ్ళు పట్టుకున్నా కానీ మీ అన్న రాలే. అయ్యో నాకు ఇద్దరు కొడుకులు పుట్టి నా భర్తను దానం చేసే దిక్కు తక్కి లేకపోయినా మీ నాయన వినవాడు ఎడితే మంత్రి మల్లయ్య నువ్వు ఎందుకు బాధపడతావు, నేను దానం చేస్తాను, నాకు ఎకరం భూమి లేదా, నేనే కొడుకుని అనుకోమని ఆ మంత్రి మల్లయ్య భూమిలో దానం చేసి మేము ఇంటికి వచ్చే వరకు కానాడు మీ ఇద్దరు ఇంటికి వచ్చి నువ్వు మంత్రి మల్లిగా ఉంచుకునే పట్టుకునే నీకు కుండబట్టి దానం చేసిండు, మా ఊళ్ళు ఇజ్జ పోతాను పొమ్మని వానితోటే నన్ను నిలబడితే నువ్వు ఎక్కడికి పోతావు పసివిల తల్లి పచ్చిపాలంతా నా గుడిసెకాడికి తీసుకొచ్చి మరి బిడ్డ మరి 3 వద్దుల 5 వద్దుల పండుగ చేసినాం బిడ్డ, అటువంటి 9 వద్దుల పండుగ చేసినాం. కానీ మరి అటువంటి 11 వద్దుల పండుగ చేసి అంత సోమత లేదంటే దినవారం నాడు వాడు కచ్చి బిడ్డ మీ నాయన పేరు మీద పెద్ద పండుగ చేసి నేను మళ్ళా మళ్ళా పండుగ చేస్తాను, నా చేతిలో ఏమున్నది సోమత ఉన్నదా అని. నా బిడ్డ పుట్టినాక నా భర్త చచ్చిపోయిండు. అవి 11 రోజులు, నా బిడ్డ 10 రోజుల బిడ్డ 21 రోజు అయింది. నా భర్త పుట్టిన బిడ్డ పుట్టినాకనే నా భర్త చచ్చిపోయిండు, అపం జరిగింది కాబట్టి అపరూప సుందరి అని పేరు పెట్టిన. 5 ఏళ్ళ బిడ్డ బల్లెవాడ కొట్టి 12 ఏళ్ళ బిడ్డను వేసింది బిడ్డు. మళ్ళా అరవ కష్టం చేసి బిడ్డ మళ్ళా దాదుకుంటాను నేను. ఆయన కూలి చేసి కాని కూలి చేసి ఏమందని వేడల ఊళ్ళాడు కత్తి నిన్న దాదుకుంటా ఉన్నా నాయి బిడ్డ. బిడ్డ రాలేదా అపరూప సుందరి నాయి బిడ్డ. బిడ్డ నా గర్భాన జన్మించినా నువ్వు ఒక్కదానే కాదు బిడ్డ, నీ తోడ పుట్టిన వాళ్ళు ఇంకిద్దరు అన్నారు.
గబురుగా బిడ్డ కన్నతల్లి మాట శివునా పెట్టినే అమ్మా. ఓ బిడ్డ రూప సుందరమ్మా, నిన్నకన్నా నీ తండ్రి మరణమైంది బిడ్డో, నీ తోడ పుట్టినోళ్ళు నీ కన్నలున్నారన్నవా అమ్మా. నా తోడ పుట్టినోళ్ళు నాకిద్దరు అన్నలు ఉన్నారా నావా. నా అన్నల వేడికి పోదమే ఓ
వద్దు వద్దు కన్న బిడ్డ రామరవురా.
కన్న బిడ్డ
ఓ బిడ్డ అపరూప సుందరి, నీకు అన్నలు కూడా బుద్ధైందన్నా, నీకు వదినలు కూడా బుద్ధైందన్నా బిడ్డ. వాళ్ళు పాపకారి వాళ్ళు బిడ్డ రామరవురా. ఒకటికొక్కడు కన్నలు బిడ్డ తలకు వాసిన ఎంటిక ఏ రేవులో పోతేంది. భర్త చచ్చిపోయినాడు రానోళ్ళు కుండబట్టిన వాళ్ళు, వాళ్ళు నాకు కొడుకులు ఎక్కడిది, నేను వాళ్ళకు తల్లిని ఎక్కడిది. వాళ్ళు నీ కన్నలు కాదు బిడ్డ, కాలాప కనుములమ్మా. ఒకవేళ నువ్వు అన్నలని పోతే అయ్యో చెల్లె నువ్వు ఇంత పెద్దదానివైనా మన నాయన లేకుండా మన అవ్వకి ఇంత పెద్దదాన్ని వేసిందని నీ దగ్గర తీసుకుంటే ఏమి లేదు. కానీ దబ్బన నోరు జారి మాట అంటే మనసిరిగిన వాయ కత్తిరిగిన వాయ అంటారు బిడ్డ. దబ్బన నోరు జారి మాట అంటే నీ మా పానం బాధపడదు బిడ్డో, నీ మనసు బాధపడదమ్మా. నువ్వే లంజి అన్నారు లంబిడి అన్నారు బిడ్డ, వాళ్ళ గుణం మంచిది కాదు బిడ్డ.
అమ్మా ఓ తల్లిదే కుందరదేవి, నీ పాపగారి అన్నలు బాడు అడబిడ్డు, నీ అన్నల దగ్గర ఓ గంటనే అవ్వా. అవ్వా చిన్నప్పుడు చిన్న, పెద్దప్పుడు పెద్దనే అవ్వా. అవ్వా నేను పుట్టినాక మన తండ్రి ప్రాణం పోతే నేను పుట్టిన కాబట్టి అవ్వా మన అన్నల కోపం వచ్చి మన అన్నలు మాత్రం అనగా మన నాన్న దానం చేయకపోవచ్చు. అవ్వా అప్పుడు ఉన్న కోపం ఇప్పుడు ఉంటుందా అని అవ్వా అవ్వా ఇప్పుడు అన్నల దగ్గర పోయి నేను క్షమాపణ కోరితే నన్ను దగ్గరికి తీయబోనా రామరామా. అమ్మా అటువంటి అన్నల వేడి పోదాని.
ఎప్పటికప్పటికన్నా మీ అన్నలు చూడాలి, వదినలు చూడాలి, అన్నలు చూడాలి, వదినలు చూడాలి. అవ్వా నాకు ఇల్లు చూపెడదురా, ఆ ఇల్లు ఎక్కడ నువ్వు చూపెడదు రమ్మంటారు. ఓ బిడ్డ చెప్పంగా వినని వాళ్ళ షడంగా చూడాలంటారు బిడ్డ. నేనైతే వాళ్ళ ముఖం కూడా నేను ఇంట్లోకి రాను బిడ్డ. నేను ఇంటి ముందడికి వచ్చి నిలబడతా కానీ వాళ్ళ ముఖము చూడనే బిడ్డు. నీకు వాళ్ళ ఇల్లు ఇస్తేనే బిడ్డ. ఓ బిడ్డ, నువ్వు అన్నలారా అన్నలారా అని పిలుచుకుంటా పోతే మరి మన అవ్వ వచ్చిందని నువ్వు చెప్తే, అవ్వ నువ్వు గాడెందుకు ఉన్నావు, నువ్వు తల్లి కాదా, మీ కొడుకులం కాదా, తల్లి కొడుకులకు పగలు ఉంటాయా, పాముల తెల్ల కిసాలు ఉంటాయా అని. మరి అవ్వ మన ఇంట్లోకి రావే అని పిలుస్తా నేను అత్తగాని అంతవరకు దాకా రాను బిడ్డ, ఇల్లు చూపిస్తే అత్తపమ్మా అని బిడ్డను తీసుకున్నది కాదు నా బిడ్డను తీసుకొని దాని మలా దాని మలా దాని మలా
దానిమలా
భోగవాడలు వెళ్ళినదే దాని మలో నిమ్మ దాని మలో బొడ్డు సవాడి దాటే దాని మలో నిమ్మ దాని మలో.
దానిమలా పొడి
బిడ్డ తీసుకుని దబా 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 ఏడుగత్త ఉన్నదమ్మా. పెద్ద కొడుకు కట్టిందట ఊరు పనోడు దేవుళ్ళాగు అటువంటి కొత్త మాలైనా ఆ గమాలు బెటికైనా గమాలు బెటికైనా ఆహా గమాలు బెటికైనా ఆ రామ నువ్వే రామ అయోధ్య పతి రామ రామ నువ్వే రామ. దబా దబా అటువంటి పనోడి కట్టిన పారాల మేడగాడికి వచ్చి ఒక కొడుకు బిడ్డ కదే మీ అన్న ఇల్లమ్మా. బిడ్డ నువ్వు ఇంట్లో పో. రావే అవ్వ గాడెందుకున్నావంటేనో నేను అత్త, లేకుండా నేను రానే బిడ్డ అన్నది.
అప్పుడు గా బిడ్డ గా బిడ్డ అపురూప సుందరే నావా గిరగీర ఉరికి వచ్చే కవలారు అన్నగాళ్ళ మీద వాడే ఓ దేవుడా అన్ననా అన్నరారా నాన్ను
అన్నగాళ్ళ మీద వాడే ఓ దేవుడా, అన్నరా
నీ కాళ్ళు వగుదారా నాన్న,
నేను నీ కాళ్ళు మొక్కుతారా నాయన్న.
నీ బండ వందనురా నాన్ను.
రామ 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 రామ.
అన్నా సూర్యసేన మహారాజు కల్లా చూసిండు. అన్న అంటారు, ఎవరే నువ్వు? చెట్టు పేరు చెప్పుకొని కాయలు అమ్ముకొని బతికినట్టు.
అన్నా అన్నా నీ చెల్లెనన్నా?
నా చెల్ల, నాకు చెల్లలేదు. గింతెత్తున్నప్పుడే నా తన నీళ్ళల్లో కొట్టినా నా తండ్రి చచ్చిపోయింది, నా చెల్లి చచ్చిపోయింది, నాకెవ్వరు లేరు, నా భార్య ఉన్నది, నేనున్నా.
అయ్యో అన్నా, నా అన్నలు నాకైతారు, పరాయోళ్ళు అవుతారా అని నాకు తెలిసినాక నా అన్నలు ఇంటికి పోదరని నేను మీ ఇంటికి వచ్చిన. నా చెల్లె గింతంతున్నప్పుడే వెళ్ళిపోయిందని కాలుతో చూపెట్టబడితే అన్నా, నీది నీ తోడబుట్టిన చెల్లె చిన్నే అన్నా.
కూడబుట్టిన చెల్లెవా?
అవునన్నా,
ఈ రాజ్యం పేరు ఏం పేరు, దేశం పేరు ఏం పేరు, మన తల్లి పేరు ఏం పేరు, మన తండ్రి పేరు ఏం పేరు, నా పేరు ఏం పేరు, మన తమ్ముని పేరు ఏం పేరు? సరే పేరు చెప్పు.
చెట్టు పేరు చెప్పుకోను కాయలమ్ముకునే ఎంతో మంది ఉన్నారు దేశం మీద. నువ్వు నా చెల్లెవెట్లయితేవే, నువ్వు నా చెల్లెవైనట్టయితే ఉంటే తల్లిదండ్రి పేరు చెప్పు, నా.